Hi friends, welcome to my channel Crazy Kids. First అయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే వినాయక చవితి కదా.
అందరికీ happy Vinayaka Chavithi. Jashu voice over ఇస్తానన్నాడు, ఇంక ఇవ్వలేదు. స్టార్టింగ్ ఇచ్చి ఇంకా మరి నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. ఇది వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది డెకరేషన్ అంతా మా హస్బెండ్ చేశారు. ఉట్టప్పుడు హెల్ప్ చేయకపోయినా ఫెస్టివల్స్ టైంలో హెల్ప్ చేస్తారు. మా పూజ అయితే ఇలా అయింది. నేను మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు, అంతా బిజీ బిజీగా అయిపోయిందనమాట, హడావిడి హడావిడిగా. ఈ వినాయకుడి బొమ్మనైతే మేము ఎండాడలో తీసుకున్నాం అనమాట. అన్నీ తిరిగాము, కాకపోతే మాకేం నచ్చలేదు, అంటే మాకు సెట్ అవ్వలేదు. ఇది చూడగానే మాకు అనిపించి మేము ఇంకా తీసేసుకున్నాం. ఇంకా పక్కన వినాయకుళ్ళు ఉన్నారు కదా, అవేంటో మా జషు తీసుకొచ్చాడనమాట మట్టి వినాయకుల్ని స్కూల్ నుంచి. ఇంకా అది కూడా పెట్టి పూజ అయితే చేసుకున్నాము. ఆ రోజు సాయంత్రమే మేము నిమజ్జనం చేసేస్తాం, ప్రతి ఇయర్ అలాగే చేస్తాము అనమాట. ఆ రోజు ఈవినింగ్ నిమజ్జనం చేస్తాము. ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో చెరువు ఉందన్నమాట, ఆ చెరువులోనే నిమజ్జనం చేద్దామని చెప్పి ఇలాగ తీసుకెళ్తున్నాము. ఇంకా కార్లోనే ఇంకా సాంగ్స్ పెట్టారు, అందుకే నేను ఒరిజినల్ వాయిస్ పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది సాంగ్కి, అందుకని చెప్పి. వీళ్ళు డ్యాన్స్, వీళ్ళ హడావిడి. ఫైనల్గా అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. అప్పటికే చాలామంది నిమజ్జనం అయితే చేస్తున్నారు, చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది అక్కడ. అందరూ అప్పుడే వచ్చారనమాట. ఈ వర్షం పడడం వల్ల అక్కడ కొంచెం జారుతుంది కూడా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళారు. మా హస్బెండ్ వెళ్ళి నిమజ్జనం అయితే చేశారు. ఇలా అయితే మా వినాయక చవితి అయితే ఇలా పండగ అయింది. మీరు కూడా వినాయక చవితి బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. Bye friends.